Good morning leaders. నా పేరు వచ్చేసి బి బాలకృష్ణ యాదవ్, వికారాబాద్ డిస్టిక్ అండి. ఇక్కడ నేను ఫస్ట్ పూత కోసం వాడిపించాను. Agri mass, agri humic, agri protect వాడిపించాను. So మళ్ళీ ఇప్పుడు కూడా సెకండ్ సారి పూత బాగా వచ్చింది. ఎలాంటి తెగుళ్ళు ముందు జాగ్రత్తతోటి రాకుండా ఈరోజు కూడా మళ్ళీ అగ్రి 82 కావచ్చు, సో అగ్రి ప్రొటెక్ట్ కావచ్చు, సో మళ్ళీ అగ్రి హుమిక్ కానీ ఈరోజు కొట్టిపియడం జరుగుతుంది. సో వండర్ఫుల్గా పూత వస్తే వాళ్ళే పర్సన్ అయిపోయారు. ఎక్కడ చూసినా కూడా చెట్లకు చాలా విపరీతంగా పూత వచ్చింది. ఎక్కడ చూసినా కూడా ఏ ఏ ఒక్క చెట్టు చూసినా కూడా ఆకులు అనేది తక్కువ, అంటే ఆకులు కూడా కనబడట్లేదండి. చూడండి, పూత అసలుకి చాలా చాలా వండర్ఫుల్గా రావడం జరిగింది. సో ఎవరైనా సరే ఈ వెస్టేజ్ యొక్క ప్రొడక్ట్స్ కంప్లీట్గా అందరు వాడవచ్చు. సో వాడుకున్నప్పుడే ఎక్కువ పూత వస్తుంది, ఎక్కువ దిగుబడి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వెస్టేజ్ యొక్క ప్రొడక్ట్స్ వాడాలని చెప్పేసి కోరుతున్నాను. మంచి రిజల్ట్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా వాడాలి. Thank you.